మీద ఇప్పుడు మురికి కాలువల మీద ఎవడగట్టుకుంటాడండి ఇల్లు ఆ గబ్బు వాసన తెల్లారు లేస్తే ముక్కు పుట్టలు అదిరిపోంగా మన పిల్లగాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయని తెలిసి ఆ నాల మీద ఉంటే దోమలు కుడతాయని తెలుసు ఆ నాల మీద ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలుసు ఆయన ఎవడగడతాడు అక్కడ ఇల్లు దిక్కు లేకపోతే యాడకేలో బతురు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు కావాల్సికొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని చెయ్యరు ఎవరు పేదవాళ్ళు దిక్కు లేక కట్టుకుంటే ఆడికి వచ్చి కట్టుకుంటారు వాళ్ళకి ఏం చేయాలి గవర్నమెంట్ అంటే మానవత్వం ఉన్న గవర్నమెంట్ అంటే ఏం చేయాలి నోటీస్ ఇవ్వాలి చెప్పాలి తప్పు జరిగింది గతంలో జరిగిండొచ్చు మా వాళ్ళకు మీరు నల్ల బిల్లు కడుతుండొచ్చు కరెంటు కనెక్షన్ ఉండొచ్చు ప్రాపర్టీ ట్యాక్స్ గర్పట్టి కడుతుండొచ్చు కానీ తప్పు ఉన్నది కాబట్టి నీకు వేరే ఇల్లు ఇస్తా అని చెప్పి వేరే ఇంటికి తరలించి ఆడికెళ్ళి వాళ్ళని ఒప్పించి మెప్పించి తీయాలి నువ్వేం చేస్తున్నావు నీకేమైనా నీతి రీతి ఉన్నదా మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం కట్టి అక్క వాళ్ళు మేమందరం కూర్చొని ఎమ్మెల్యేలు అందరం కూర్చొని అరవై వేల ఇండ్లు ప్రజలకు ఇచ్చినాం ఇంకా నలభై వేల ఇండ్లు అక్కడనే ముఖ్యమంత్రి కింద పెట్టుకుని ఉన్నాడు ఇప్పుడు ముఖ్యమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడనైతే హైదరాబాద్లో ఇలా రోడ్డు మీద పడ్డ పేదలున్నారో వాళ్ళకి ఆ నలభై వేల ఇండ్లు వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా మేము కట్టిన ఇండ్లు అవి మేము కట్టిన ఇండ్లు బంగారుపాలెంలో పెట్టి నీకు అప్ప నలభై వేల ఇండ్లు ఇలా తయారు ఉన్నాయి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేదవాళ్లకు ఆ ఇండ్లు మొదలు ఇవి అది మూసీల కావచ్చు ఇంకొకడ కావచ్చు ఆ పేదవాళ్ళకు కేటాయించు వాళ్ళకు చట్టం ఫాలోగా హైడ్రాకు చట్టం లేదు మరి హైడ్రాకు చట్టం లేకపోతే చుట్టాలనేది కృష్టి పెడుతుంది హైడ్రా అనుముల తిరుపతి రెడ్డికి ఒక నీతి అనుముల ఇంకా మిగతా బ్రదర్స్కి ఒక నీతి మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా ఇదే నా పద్ధతి అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే కొంతమందికి చుట్టం ఎట్లయితే చట్టం అందుకే నేను అడుగుతా ఉన్నా బాధితుల విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మా నగర శాసనసభ్యులతో ఒక సమావేశం పెట్టుకుంటాం ఏ రకమైన నీతి అవలంబించాలి ఏ రకంగా పేద అండగా ఉండాలనే దాని మీద పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్ కూడా తీసుకుంటాం తీసుకొని మీకు అండగా నిలబడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తామనే మాట కూడా హైదరాబాద్ పేదలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా